ఇక నామినేషన్ల ప్రక్రియలో ఎన్నికల నియమాలు పాటించని బీజేపీ ఎంపీ అభ్యర్థి గోడం నగేష్ నామినేషన్ను తిరస్కరించాలని ఆదిలాబాద్ కాంగ్రెస్ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి అధికారులను కోరారు. బీజేపీ అభ్యర్థి నాగేష్ వేసిన నామినేషన్పై ఆదిలాబాద్ కాంగ్రెస్ బీఎస్పీ నాయకులు అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఎన్నికల రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేశారు. అయితే తన ఫిర్యాదును ఎన్నికల అధికారి స్వీకరించలేదని చెప్పారు. ఎన్నికల కమిషన్ను బీజేపీ భ్రష్టు పట్టించిందని కంది శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు.
నాలుగున్నరకే వెళ్ళి ఇవ్వడం జరిగింది. అప్పుడు మా కంప్లైంట్ తీసుకోవడానికి అధికార యంత్రాంగం సిద్ధంగా లేకుండే. చివరికి మేము చే కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ ఆందోళన చెందుతున్నాయి. పార్లమెంటరీ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాలలో నిరసనలు కూడా తెలుపు తెలుపుతున్నారు ప్రజలు ఎక్కడికక్కడ. సో ఇదంతా కూడా ఈ అలజడిని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారు పిలిచి ఇన్వర్డ్ సెక్షన్లో కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది. ఇన్వర్డ్ సెక్షన్లో కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. కానీ మాకు ఇంకా కూడా అనుమానాలు ఉన్నాయి. జస్టిస్ అంటే న్యాయం, జస్టిస్ ప్రివైల్, న్యాయం జరిగేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, శ్రేణులు ప్రతి ఒక్కరు కూడా పోరాడుతూనే ఉంటారు. కంప్లైంట్ తీసుకున్నంత మాత్రమే కాదు, దానికి న్యాయం కూడా చేయాలా. ఇది ఖచ్చితంగా కూడా మరొకసారి రిటర్నింగ్ ఆఫీసరు నిరూపించుకోవాలా. ఆయన బీజేపీ పార్టీకి కాపు గాయడం లేదు, బీజేపీ పార్టీకి తొత్తుగా వ్యవహరించడం లేదని ఆయన నిరూపించుకోవాలా. సో ఆయన ఈ ఈ శల్య పరీక్షలో ఆయనని ఆయన్ని నిరూపించుకోవాలా. కాంగ్రెస్ పార్టీ మిగతా అభ్యర్థులకు ఆయన న్యాయం చేయాలా. కానీ గోడం నగేష్ గారు చేసినటువంటి మిస్టేక్ మాత్రం అది చాలా భయంకరమైనటువంటి మిస్టేక్. అది ఖచ్చితంగా రిటర్నింగ్ ఆఫీసర్ జ్యూరిస్డిక్షన్లోనే ఉన్నది, ఆయన న్యాయ పరిధిలోనే ఉన్నది. ఆయన తలుచుకుంటే కనుక ఇప్పటికిప్పుడు గోడం నగేష్ గారిని అనర్హుడిగా ప్రకటించి ఆయన నామినేషన్ తిరస్కరించేటువంటి అధికారం రిటర్నింగ్ ఆఫీసర్కు ఉన్నా కూడా ఆ అధికారం ఎందుకు వాడట్లేదో, ఆయన ఎవరికి భయపడుతున్నారో ఖచ్చితంగా ప్రజలకు తెలుసుకోవాల్సి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా
ఇక గోడం నగేష్ తన కుటుంబ సభ్యుల ఆస్తుల వివరాలను నామినేషన్ అఫిడవిట్లో పొందుపరచలేదని కంది శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. ఆ ఖాళీని పూరించకుండా వదిలేశారని ఎన్నికల అధికారులు వెంటనే స్పందించి ఆయన నామపత్రాలను తిరస్కరించాలంటూ డిమాండ్ చేశారు.
మాకు ఈ అక్నాలెడ్జ్మెంట్ రిసీవ్డ్ కాపీ ఇవ్వడం జరిగింది. రిసీవ్డ్ కాపీ కలెక్టర్ కార్యాలయం నుంచి. ఒకటే అండి, ఫిర్యాదు అక్కడ తేట తెరచిన పుస్తకం లాగా ఆయన గోడం నగేష్ గారు చేసినటువంటి మిస్టేక్స్, బ్లండర్ మిస్టేక్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఆయన స్థిర చరాస్తుల్ని, మూవబుల్ ఇమ్మూవబుల్ అసెట్స్ని ఆయన భార్య ఆయన ఆయన అసెట్స్ దగ్గర బ్లాంక్ వదిలేయడం జరిగింది. ప్లస్ ఆవిడ భార్య పేరు మీద అగ్రికల్చర్ అసెట్స్ని కూడా, అంటే వ్యవసాయ ఆధారిత ఆస్తుల్ని కూడా బ్లాంక్ వదిలేయడం జరిగింది. అక్కడ నిల్లనే రాయాలి లేదా ఆస్తుల విలువైన రాయాలి. నిజంగా చెప్పాలంటే గోడం నగేష్ గారు కాట్ దొరికిపోయింది ఆయన. కానీ అధికార యంత్రాంగం ఆయనకి సపోర్ట్ చేయడం వల్ల మాత్రమే ఆయన సంరక్షించబడుతున్నాడు, రక్షించబడుతున్నాడు. ఇది ముమ్మాటికి అధికార దుర్వినియోగమే. ఎలక్షన్ కమిషన్ కూడా కబ్జాకు గురైందని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. ఎలక్షన్ కమిషనే కబ్జాకు గురైతే ఇంకా మేము మా బాధ ఎవరికి చెప్పుకోమంటారు. సో ఖచ్చితంగా జస్టిస్ should prevail.
ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజు నామినేషన్ తిరస్కరణ గురైనటువంటి విషయాన్ని కలెక్టర్ గారు అధికారంగా అధికారికంగా ప్రకటించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ప్రకటించకపోతే కనుక ఖచ్చితంగా దీనిపైన మా హైకమాండ్ కార్యాచరణ నిర్ణయిస్తుంది. దాని ప్రకారంగా ఖచ్చితంగా ప్రజా కోర్టులోనే దీన్ని తేల్చుకుంటాం, ప్రజల దగ్గరికి వెళ్తాం. ఇది మాత్రం నిన్న ముమ్మాటికి ఎలక్షన్ కమిషన్ నిష్పక్షపాతంగా ఉంటుంది అనేది మాత్రం తప్పని దీంతో ప్రూవ్ అవుతా ఉంది. ఎలక్షన్ కమిషన్ is biased, ఒక సైడ్ తీసుకుంటుంది, ఒక పక్షం వహిస్తున్నది, ఒక పక్షానికి న్యాయం చెప్తున్నది. ఇది ఖచ్చితంగా కూడా మన ప్రాథమిక సూత్రాలకి, ఆదేశిక సూత్రాలకి మాత్రం ఇది ఖచ్చితంగా విరుద్ధమైనటువంటి భావన. This is not a protection of constitution, this a destruction of constitution, this is denial of the justice. We are always we are always requesting the returning officer, please, justice should prevail, justice should be given to all the candidates who are contesting. So it should immediately reject the nomination of Godam Nagesh, B J P candidate, immediately. If not, if not, this is definitely Election Commission is, is, is influenced severely by the B J P party. This is not acceptable, and people are going to give the mandate on this. People are going to take a necessary mandate in the upcoming Lok, Lok Sabha election. I request all the people of India, all the people of India and Telangana, just reject B J P party, reject Narendra Modi, because they are, they are influencing all the government entities and government organizations. ప్రజలందరికీ విజ్ఞప్తి, బీజేపీని
ఇక అలాగే ఈ విషయంపై కాంగ్రెస్ అధిష్టానం దృష్టికి, పార్టీ లీగల్ సెల్ టీం దృష్టికి తీసుకెళ్తున్నట్లు కేఎస్ఆర్ వివరించారు. ఈ విషయంలో న్యాయ పోరాటం చేయడానికి సైతం సిద్ధమని స్పష్టం చేశారు. అవసరమైతే కోర్టు మెట్లు కూడా ఎక్కుతామని స్పష్టం చేశారు. బీజేపీ ఎంసీ అభ్యర్థి నాగేష్ నామినేషన్ను ఎన్నికల కమిషన్ ఎందుకు తిరస్కరించడం లేదని కంది శ్రీనివాసరెడ్డి ప్రశ్నించారు. బీజేపీకి ఒక న్యాయం, వేరే పార్టీలకు మరో న్యాయమని సూటిగా అడిగారు. రిటర్నింగ్ ఆఫీసర్ తమ ఫిర్యాదును తీసుకోవడంపై అనుమానం కలుగుతుందని కంది శ్రీనివాసరెడ్డి అన్నారు.
ధ్వంసం విధ్వంసం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని కూలదోయాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మొదట మా కంప్లైంట్ తీసుకోకపోవడంతో మాకు నిజంగా అనుమానాలు ఉన్నాయి, ఇంకా న్యాయం జరుగుతున్నటువంటి న్యాయం జరుగుతుందన్న నమ్మకం లేదు. అందుకే నేను చెప్తున్నాను, రిటర్నింగ్ ఆఫీసరు వెంటనే ఇప్పుడు ఇప్పుడు కూడా రిటర్నింగ్ ఆఫీసర్ పిలిపించుకొని ఎక్కడెక్కడ మిస్టేక్స్ జరిగాయో ఒక చిన్న మీకు ఒకటి చెప్పనండి, అది పదవ తరగతి పిల్లగానికి కూడా అర్థమైపోతుంది అది బ్లాంక్ వదిలేసిందని. ఎలక్షన్ నియమాల ప్రకారం బ్లాంక్ ఏ సెల్ని ఏ కాలంని కూడా వదలకూడదు. సో is definitely అది అది ఆ గోడం నాగేష్ గారు దొరికిపోయారు. సో కలెక్టర్ గారు ఒక నిమిషంలో, రిటర్నింగ్ ఆఫీసర్ ఒక నిమిషంలో నిర్ణయం తీసుకోవచ్చు. ఆయన మరి ఎవరికి భయపడుతున్నారో నాకు తెలియదు. సో మాకైతే జరగాలి, మంచి జరగాలి అంటే ఆయన నెససరీ యాక్షన్ తీసుకొని మాకు న్యాయం జరగాలని ఆశిస్తా ఉన్నాం. బట్ చాలామంది మా కార్యకర్తలు అయితే న్యాయం జరుగుతున్నటువంటి ఆశనైతే కనిపించడం లేదని అంటున్నారు. సో కలెక్టర్ గారే రిటర్నింగ్ ఆఫీసరే నిరూపించుకోవాలి. ఈ రోజు కల్లా ఆయన నామినేషన్ తిరస్కరించినట్టు రావాల్సిందే. ఎందుకంటే నెక్స్ట్ డే వెంటనే గుర్తింపు గుర్తుల సింబల్ అలొకేషన్ జరుగుతుంది కదండి, గుర్తుల్ని అలొకేట్ చేస్తారు కదా. సో వెంటనే ఆయన ఈ రోజు ఇప్పుడు నాకు నాకు తెలిసినైతే వచ్చే రెండు గంటలలో ఆయన తన నిర్ణయాన్ని వెలువరించాలి. లేదంటే కనుక డెఫినెట్గా ఆయన బయాస్డ్ డెసిషన్స్, ఆయన ఒక పక్షపాతం వహిస్తున్నట్టుగా మేము భావించాల్సి ఉంటుంది. సో మా కాంగ్రెస్ పార్టీ భావించాల్సి ఉంటుంది. మా అధిష్టానం లీగల్ సెల్ ఈ రోజు తక్షణమే మేము ఇంకా ఇప్పుడు ఆల్రెడీ లీగల్ సెల్ ఢిల్లీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది ఈ సమాచారం. వెంటనే మా ఢిల్లీ లీగల్ సెల్ లాయర్లు, అడ్వకేట్లు అందరూ కలిసి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్, ప్రధాన ఎన్నికల కమిషన్ కలవబోతా ఉన్నారు దీనిపైన ఫిర్యాదు చేయడానికి. ఒకవేళ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ తలుపు తట్టినా కూడా మాకు న్యాయం జరగకపోతే కనుక మేము డెఫినెట్గా కోర్టు గుమ్మం తొక్కాల్సిందే. హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేయబోతా ఉన్నాం. సో ఎలక్షన్ కమిషన్ పక్షపాతం వహిస్తున్నదన్న ఉద్దేశంతో ఇంకా కోర్టులే, హైకోర్టులో రిట్ పిటిషన్ మా మా హైకమాండ్ నుంచి ఇన్ఫర్మేషన్ ఏ ఎనీ మూమెంట్ రావచ్చు, దాన్ని బట్టి మీకు డెఫినెట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాం. బట్ దీన్ని ప్రజా కోర్టులో మాత్రం తేల్చుకుంటాం. This is not justifiable, అంటే ఇది ఇది న్యాయంగా న్యాయబద్ధంగా వ్యవహరించింది కాదు. ఇది ఖచ్చితంగా ఒక పక్షపాతబద్ధంగా దుర్బుద్ధితో కాంగ్రెస్ పార్టీని ఓడించాలన్నటువంటి కుట్రతో అధికారులు బీజేపీకి సహకరిస్తున్నట్టుగా అర్థమవుతా ఉన్నది. న్యాయసమ్మతంగానే మా పోరాటం ఉండబోతుంది. అన్ని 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 న్యాయ పరిధిలో, చట్ట పరిధిలో, ఎలక్షన్ కోడ్ పరిధిలోనే మేము ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు ఎవరు అది చెప్తాను, చట్ట చట్టాన్ని ఎవరు తమ చేతుల్లోకి తీసుకోవద్దు. న్యాయబద్ధంగా లా అబైడింగ్ సిటిజన్గా, అంటే న్యాయాన్ని చట్టాన్ని గౌరవించేటువంటి సిటిజన్గా ప్రజలు, పౌరులందరూ కూడా శాంతియుతంగా వాళ్ళ నిరసన తెలియజేయాలని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున పిలుపునిస్తా ఉన్నాం. ఎవరు కూడా ఆందోళనకు లోను కావద్దు, కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకుంటా ఉంటుంది దీన్ని. బట్ మీ నిరసన, ప్రజాస్వామ్యంలో మీ నిరసన తెలిపే హక్కుని మాత్రం వాడండి, ఉపయోగించండి. ఇలాంటి అక్రమాలు, అన్యాయాలకు పాల్పడుతున్నటువంటి ఎలక్షన్ కమిషన్ కానీ ఎలక్షన్ కమిషన్ కానీ మిగతా వాళ్ళకి బుద్ధి చెప్పండి.
ఇక బీజేపీ అభ్యర్థి గోడెం నగేష్ నామినేషన్ పేపర్లలో ఏడో పేజీలో చరాస్తి స్థిరాస్తి వివరాలు పొందుపరచలేదని కాంగ్రెస్ బోధ్ నియోజకవర్గ ఇన్ఛార్జి గజేందర్ ఆరోపించారు. అలాగే భార్యకు సంబంధించిన ఆస్తి వివరాలు చూపించడం లేదని తెలిపారు. ఈసీ నిబంధనల ప్రకారం నామినేషన్ పత్రంలో ఏది కూడా ఖాళీగా వదిలిపెట్టకూడదని, కానీ నాగేష్ మాత్రం మూడు చోట్ల ఖాళీగా వదిలేశారని చెప్పారు. ఈ విషయాన్ని తన లాయర్ గుర్తించడంతోనే ఆర్వోకు ఫిర్యాదు చేసినప్పటికీ నామినేషన్ తిరస్కరించలేదని గజేందర్ చెప్పారు.
పేపర్లలో గోడెం నగేష్ గారి ఏడవ పేజీలో స్థిరాస్తి చరాస్తి విలువ చూపించలేదు. అదేవిధంగా ఎనిమిదవ పేజీలో భార్యకు సంబంధించిన ఆస్తి వాల్యూ విలువ ఏందనేది కూడా ఏది మెన్షన్ చేయకుండా ఖాళీగా వదిలిపెట్టడం జరిగింది. నిబంధన మేరకైతే ఏది కూడా ఎంప్టీ కాలమ్స్ ఉండద్దు, కానీ ఇందులో మూడు దగ్గ మూడు ప్లేస్లలో ఖాళీగా ఉండడం ఉన్న ఉన్నది. దానిని మా మా లాయర్ గారు గుర్తించి దాన్ని అబ్జెక్షన్ చేయడం జరిగింది. కానీ అప్పుడు కూడా రిటర్నింగ్ ఆఫీసర్ గారు దాన్ని రిజెక్ట్ చే చేయలేదు. మరి అదేవిధంగా చిన్న చిన్న పొరపాట్ల వల్ల సూరత్లో కానీ ఉత్తరప్రదేశ్లో కానీ రిజెక్ట్ చేయడం జరిగింది. మరియు ఈరోజు ఇక్కడ ఆ విధంగా రిజెక్ట్ చేయకపోవడం వల్ల మా అభ్యర్థులు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు నాలుగున్నర గంటలకే వెళ్ళి అప్లికేషన్ ఇస్తే ఇన్వర్డ్లో తీసుకోలేదు. ఇప్పుడు మా మిత్రుడు కంది సీనన్న మరియు మా కాంగ్రెస్ పార్టీ వర్గం అందరూ కలిసి ఇక్కడ డిమాండ్ చేయడం వల్ల చివరికి రిటర్నింగ్ ఆఫీసర్ గారు పిలిపించి మా అప్లికేషన్ని తీసుకోవడం జరిగింది.